మన జీవితాల్లో ప్రేమను పొందుకున్న మనము తిరిగి ఇతరులకు ప్రేమను పంచేవారిగా ఉన్నామా? ప్రేమను పొందుకున్నాం. పొందుకున్నారా లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యేసయ్య ప్రేమను పొందుకున్నారా లేదా? పొందుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఉన్నారండి. యేసయ్య ప్రేమను పొందుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరం పొందుకున్నాం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన వచ్చి అందరి కోసం, నీ కోసం, నా కోసం, చర్చిలో ఉన్న వాళ్ళ కోసం, రాని వాళ్ళ కోసం, ఏమండి, ఏ దేశస్థుడి కోసమైనా, ఏ ప్రాంతంలో, ఏ కులంలో, ఏ గోత్రంలో నువ్వు ఎలా ఏ విధమైనటువంటి విధి విధానాలు కలిగి జీవిస్తున్నా, ఆయన పోలికలో చేయబడిన మానవులమైన మనందరి కోసం, సర్వమానవాళి కోసం ఆయన తన ప్రేమను వెల్లడిపరిచేశాడు. ఆమేన్. నాకు తెలియదండి యేసయ్య ప్రేమ ఎలా ఉంటుందో. ఆయన నా కోసం ఎందుకు ప్రేమ చూపించాలి, నేనెవరిని ఆయన ఎవరిని అని నువ్వు అన్నా సరే ఆయన చూపించాడు. ఎందుకంటే నువ్వు ఆయన పోలికలో చేయబడ్డావు. ఆమేన్. సో ఈ ప్రేమ కలిగి జీవించుట ఎంత గొప్ప ఆధిక్యత.